హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే అన్ని స్టిచ్చింగ్ అయిపోయిన బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవన్నీ కూడాను మన సబ్స్క్రైబర్ పూర్ణిమ గారు మన వైజాగ్లోనే ఉంటారు. మన యూట్యూబ్ ఛానల్ చూసి మనల్ని అయితే అప్రోచ్ అయ్యారండి. Thank you so much అండి పూర్ణిమ గారు. ఇప్పుడైతే ఇంకా ఫినిషింగ్ అయిపోయినాయి కదా, అన్నీ ఇంకా పంపించాలి షాప్కి. సో ఫైనల్ లుక్ అయితే మీకు షేర్ చేస్తానమాట. ఎంత బాగా వచ్చాయో చూడండి. నాలుగు బ్లౌజెస్ కూడా చాలా బాగా మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. మన ఛానల్లో ఉన్న డిజైన్స్ని మనకైతే స్క్రీన్ షాట్ పెట్టారనమాట. So once again thank you so much అండి పూర్ణిమ గారు. ఇప్పుడైతే నేను పంపించేస్తున్నా షాప్కి. సో చూడండి, first design peacock design select చేసుకున్నారు. దీనికి శారీ వచ్చేసి శారీలో కూడా అంతా పీకాక్స్ వచ్చాయి. సో శారీకి తగ్గట్టుగా మనము ఈ విధంగా డిజైన్ చేసామండి. శారీలో అంతా ఇలా పీకాక్స్ వచ్చాయన్నమాట. ఇలా డబుల్ పీకాక్స్ లాగా వచ్చాయి. సో శారీకి తగ్గట్టుగా అయితే విడిగా ఫ్యాబ్రిక్ తీసుకున్నారండి దీనికి మాత్రం. మిగతా మూడింటికి మాత్రం శారీలో వచ్చిన అదే బ్లౌజెస్నే వేసాము. దీనికి మాత్రం విడిగా ఫ్యాబ్రిక్ తీసుకున్నారు. చూడండి, అసలు గ్రీన్ అండ్ ఇది డార్క్ పింక్ అండి, అంటే కొంచెం రెడ్డిష్ పింక్ అనమాట, అలా ఉందన్నమాట. సో కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది కదా. సో ఏంటంటే నేను బ్లౌజెస్ గురించి ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఏంటంటే కొంతమందికి అదేదో సోదిలాగా అనిపిస్తున్నట్టుంది. సో అలాంటి వాళ్ళైతే ప్లీజ్ దయచేసి స్కిప్ చేసేసేయండి. ఎందుకు చూడడం చెప్పండి, చూసేసి అనవసరంగా అలాంటి కామెంట్స్ పెట్టడం ఎందుకు చెప్పండి. అంటే వేరే వాళ్ళని హర్ట్ చేయాలని అలా పని కట్టుకొని మరీ పెడుతూ ఉంటారనమాట కొంతమంది. నేనేంటంటే సోదేముందండి, నేను బ్లౌజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో చాలామంది కస్టమర్స్ కానివ్వండి, చాలామంది నా ఫ్రెండ్స్, ఇంకా చాలామంది ఏంటంటే మీరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని, దాని గురించి డీటెయిల్ చెప్తున్నారు, బాగా మాకు అర్థమవుతుందని ఎంతమంది నాకు అలాగ చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఏంటంటే ఇప్పటి వరకు అయితే సోది ఏంటి ఇలాగా అని ల్యాగ్ ఇలా ఎవరు నాకు చెప్పలేదు అనమాట, ల్యాగ్ చేస్తున్నట్టు చెప్పడానికి. మొన్న ఎవరో ఒకళ్ళు కామెంట్ పెట్టారనమాట, సోది ఎక్కువ అని. అలాంటి వాళ్ళు ప్లీజ్ అండి దయచేసి చూడకండి, స్కిప్ చేసేయండి ఛానల్ని, వీడియోని. సో ఎందుకు అనవసరంగా మీరు చూసి అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకొని మళ్ళీ నాకు కామెంట్స్ పెట్టడం, మళ్ళీ దానికి నేను మళ్ళీ పని కట్టుకొని రిప్లైలు ఇవ్వడం అవసరమా చెప్పండి. అనవసరమైన వాటికి రిప్లైలు కూడా అనవసరం అసలు ఇవ్వడం, టైం వేస్ట్ అనమాట. సోది ఎక్కువ అంట, సోది ఎక్కువ నాకు అనిపిస్తే నేనే చెప్పను అనమాట. నేను ఏంటంటే బ్లౌజెస్ గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంకేదన్నా విషయాలు ఏమన్నా అనవసరమైన టాపిక్స్ ఏమైనా తీసుకొచ్చి పెడుతున్నాను నేను ఛానల్లో చెప్పండి. నాకు భలే అనిపించింది అనమాట, ఎందుకు చూడడం అలాంటప్పుడు అని. సో ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మాత్రం దయచేసి స్కిప్ చేసేయండి ఛానల్ని. నేను ఏంటంటే బ్లౌజెస్ నేను ఏ విధంగా వేసాను, కలర్ కాంబినేషన్స్ ఎలాగ నేను కుందన్స్ కానివ్వండి, ఏ విధంగా ఏదైనా కొంచెం కొన్ని మార్పులు చేసినప్పుడు నేను డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనమాట. సో అంతే అనమాట. ఇంకా అంతకుమించి ఇంక నేనేమి వేరేవేమి ఎక్స్ట్రాగా ఏం చెప్పను కదా. శారీ కలర్ కాంబినేషన్ కానివ్వండి, లత్కన్స్ ఏ విధంగా నేను వేసాను అవన్నీ చూపిస్తాను అంతే. దానికి పెద్ద ఇదిగా అనమాట కామెంట్స్ పెట్టడం అనమాట మళ్ళీ పని కట్టుకొని.
నాకు భలే కోపం వస్తుంది. సరే చూద్దాము, చెప్పి చూద్దామని ఇంక ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను అనమాట ఆ టాపిక్ గురించి. చూడండి, కుందన్స్ కూడా చక్కగా ఈ విధంగా నేను అన్నింటిలో మల్టీ కలర్ కుందన్స్ అయితే యాడ్ చేశాను. చాలా బాగుంది. అయితే ఈ కస్టమర్ ఏంటంటే ఆది బ్లౌజ్ కూడా సేమ్ డిజైనే మగ్గం వర్క్ మగ్గం వర్క్లో చేయించుకొని మనకి మగ్గంలో వాళ్ళు చేయించుకున్న ఆది బ్లౌజ్ అండి. అయితే పీకాక్స్ మాత్రం లేవన్నమాట. మనకేంటంటే ఇక్కడ ఈ డిజైన్లో పీకాక్స్ వచ్చాయి కదా ఇలా సెంటర్లో, దీంట్లో ఏంటంటే పీకాక్స్ లేవు కానీ చూడండి సేమ్ అనమాట, రెండు కొంచెం దగ్గరగా. కాకపోతే మన దాంట్లో ఏంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కొంచెం ఫ్లవర్ సైజ్ అనేది కొంచెం పెద్దగా వస్తుంది. వాళ్ళు మగ్గంలో చేయించినది మాత్రం ఏంటంటే కొంచెం స్మాల్ సైజు వచ్చిందనమాట. కానీ సేమ్ డిజైనే, చాలా బాగుంది అనిపించింది నాకైతే డిజైన్ చూశాక. హ్యాండ్స్ కూడా వీళ్ళు ఇలా సింపుల్గా వేయించుకున్నారు, మనం ఏంటంటే చాలా హెవీగా వేసామన్నమాట హ్యాండ్స్ పార్ట్. చాలా బాగున్నాయి కదా. సో ఫస్ట్ డిజైన్ అయితే ఇదండి. అయితే లత్కన్స్ అయితే కొంచెం డిఫరెంట్గా పీకాక్స్తో ఇలా వేసాను, బాగుంది అనిపించింది, చాలా బాగుంది అసలు. నాకైతే ఈ డైమండ్ షేప్వి సూపర్గా నచ్చాయి అనమాట. దీనికి కూడా వదలకుండా కుందన్స్ అయితే యాడ్ చేశాను. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మ్యాంగో డిజైన్ అండి. ఇది అంతకుముందు కూడా వేశాను కానీ మొత్తం టోటల్గా ఓన్లీ జరీ ఒకటి యూస్ చేసామన్నమాట. అసలు బ్యాక్ నెక్ అంతా ఆల్ ఓవర్ బుటీస్ ఇవ్వడం వల్ల అసలు నిండుగా కనిపిస్తుంది కదా, హెవీ లుక్ అయితే వచ్చేసింది. దీనికి శారీ కూడా సేమ్ అండి, సేమ్ కలరే, బ్లౌజ్ ఏ కలర్ వచ్చిందో శారీ కూడా సేమ్ కలర్ అనమాట. ఇంకా సో శారీ అంతా ఇలా మ్యాంగోస్ వచ్చాయి. సో అందుకనే మ్యాంగో డిజైన్ సెలెక్ట్ చేస్తున్నారు అనమాట కస్టమరు. బుటీస్ కూడా నేను ఇలా మ్యాంగోస్ ఇచ్చేసాను. మొత్తం జరీ అనమాట, లైట్ గోల్డ్ జరీ ఉంది కదా దీంట్లో. సో దానికి తగ్గట్టుగా ఈ విధంగా మనం డిజైన్ చేసాము, బాగుందనమాట. ఇంకా బుటీస్ అంతా గోల్డ్ జరీనే కాబట్టి ఫోన్ మళ్ళీ మెమొరీ ఫుల్ అని వచ్చేసింది. కొన్ని వీడియోస్ అయితే డిలీట్ చేయడం మర్చిపోయాను, ఇప్పుడు డిలీట్ చేసా. చెప్పలేము, మళ్ళీ మధ్యలో ఆగిపోతే మళ్ళీ ఇంకా మా పాపతో బాబుతో ఫోన్ తీసుకుని వాటితో అయితే మళ్ళీ వీడియో తీసుకోవాలన్నమాట. సో ఇదేంటంటే ఇలా బార్డర్ వచ్చేసిందండి ఈ డిజైను, దీనిపైన నుంచి వేసాను అనమాట. చాలా బాగుంది, ఇలా వేయడం వల్ల కూడా నిండుగా కనిపిస్తుంది హ్యాండ్. బార్డర్ అంతా జరీ వీవింగ్ వచ్చేసింది కదా, సో అందుకని అనమాట. హ్యా హ్యాంగింగ్స్ కూడా చక్కగా ఈ విధంగా వేసాము, బాగుంది కదా. ముడికుట్టు వచ్చినట్టుగా తీసుకొని వేశాను. నిజంగా హ్యాంగింగ్స్ గురించి కూడా చాలామంది చాలా బాగున్నాయని చెప్పి మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇస్తున్నారండి customers. So two two designs అయిపోయినాయి కదా, ఫోన్ ఇంకోటి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇది ఒకవేళ మళ్ళీ మధ్యలో అయిపోతే ఈ ఫోన్తో తీసుకోవాలి. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి, మంచి హిట్ అయిన డిజైన్ అనమాట ఇదైతే మన ఛానల్లో కానీ ఇన్స్టా పేజ్ అండ్ యూట్యూబ్లో. సో ఎవరైనా యూట్యూబ్ కూడా యూట్యూబ్ కాదు మన ఇన్స్టా పేజ్ కూడా ఫాలో అవ్వాలనుకుంటే Lavanya Embroidery Vlogs అని ఉంటుందండి. సిక్స్టీ త్రీ కే ఫాలోవర్స్ అయితే ఉన్నారు. సో మీరు కూడా అదే అదే ఇన్స్టాగ్రామ్ అంటే ఫాలో అవ్వడమే కదా. సో ఎవరైనా ఫాలో అవ్వాలంటే ఫాలో అవ్వచ్చు. దాంట్లో కూడా సేమ్ అప్డేట్ అప్డేటెడ్గా డిజైన్స్ అయితే పెడుతూ ఉంటాను, వర్క్స్ అవన్నీ కూడాను. సో దీనికి శారీ వచ్చేసి మొత్తం ఇలా వచ్చిందండి. ఇలా మధ్య మధ్యలో రెడ్, లైట్ అదే ఇటుకరాయి కలర్ అంటాం కదా అది, ఇంకా సిల్వరు, ఇంకా గోల్డ్లో కొంచెం ఇది కాపర్ గోల్డ్ అనమాట, అండ్ నార్మల్ గోల్డ్, ఇలా ఈ విధంగా కలర్ కాంబినేషన్తో మనం వేసాము. చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా. బ్యాక్ నెక్ అంతా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసాము. మంచి ఫినిషింగ్ అండి ఈ డిజైన్, చాలా బాగుంటుంది, భలే నిండుగా ఉంటుంది అనమాట. బ్యాక్ నెక్ అంతా ఇలా ముడికుట్టుతో ఉన్న. మళ్ళీ ఫోన్ ఆఫ్ అయిపోయిందండి, చెప్పాను కదా అది ఏంటో ఏమొచ్చిందో ఏంటో దానికి. పద్దాక స్టోరేజ్ ఫుల్ స్టోరేజ్ ఫుల్, ఎన్ని డిలీట్ చేసినా సరిపోవట్లేదు స్టోరేజ్, చిరాగ్గా చిరాకేస్తుంది. ఇదే ఈ మా పాప వీడియో ఫోన్లో ఏంటంటే అంత క్లారిటీ ఉండదు, అడ్జస్ట్ అవ్వండి కొంచెం. అయితే ఈ బ్లౌజ్కి అదే ఈ శారీకి ఈ బ్లౌజ్ డిజైన్ చేసామన్నమాట. ఈ పెట్టే కామెంట్స్కి ఈ మధ్యలో ఇగో ఇలాగా ఈ ఫోన్ నా ఫోను ఇలా స్టోరేజ్ ఫుల్ అని రావడం చిరాకు పుడుతుంది అనమాట. హ్యాంగింగ్స్ ఇలా వేసాను. అంతా కూడా చక్కగా నేను కుందన్స్ అయితే మల్టీ కలర్ కుందన్స్ యాడ్ చేశాను, బాగుంటుంది అనమాట. వీటి మధ్యలో ఇంకా ఇలా వీటి మధ్యలో ఇంకా లాస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంటుంది ఫినిషింగ్. మీరు కూడా మన దగ్గర ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. హ్యాండ్స్ ఈ విధంగా వచ్చాయన్నమాట. సేమ్ నెక్ ఎలా వచ్చిందో ఫ్లవర్ వచ్చేసి ఫ్లవర్ చుట్టూతో నీట్గా అవుట్లైన్ ఒకటి వస్తుంది అనమాట. బ్యాక్ నెక్ అంతా ఆల్ ఓవర్ బూటీస్ అయితే ఇచ్చేసాము. హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే అక్కడక్కడ కుందన్స్ అయితే యాడ్ చేశాను. దీనికి శారీ వచ్చేసి మొత్తం ఇది డార్క్ పింక్ మెరూన్ మిక్సింగ్ అండి ఇది. సో ఇలా వచ్చింది అనమాట శారీ అంతా ఇలా వచ్చింది. ఇంకా వేరే కలర్ ఆప్షన్ లేదు, శారీలో కలర్ ఇంకా గోల్డ్ జరీ. ఈ శారీలో బ్లౌజే అనమాట. ఇలా బ్యాక్ నెక్ అంతా చక్కగా ఆల్ ఓవర్ బూటీస్ అయితే ఇచ్చేసాను. సో దీనికి డిఫరెంట్గా ఇలా అయితే లత్కన్స్ యాడ్ చేశాను అనమాట. సో వీటి పిక్స్ అండ్ ప్రైజెస్ అవన్నీ కూడా మీకు వీడియో ఎండింగ్లో అయితే షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే ఇంక ఇవి ప్యాక్ చేసి పంపించేయాలి షాప్కి, కస్టమర్ వస్తా అన్నారు ఈరోజు. సో మీరు కూడా చెప్పాను కదా ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇదైతే కలర్ కాంబినేషన్ అదిరిపోయిందనమాట. సో ఇంకొక బ్లౌజ్ ఉందండి, అది కుమారి గారిది అనమాట. మన ఛానల్ చూసే వచ్చారు, తనది కూడా కంప్లీట్ అయిపోయింది. పీకాక్ డిజైన్ సేమ్ ఇదే డిజైన్ అనుకుంటా, సేమ్ ఇదే పీకాక్ డిజైనే వేశాను. అది కూడా మీకు నేను షేర్ చేస్తాను. ఇప్పుడు ఇవి ప్యాక్ చేసి మా వారిని పంపించేసి నేను ఆ వర్క్ కూడా చూపిస్తాను. అది కూడా సేమ్ ఇదే డిజైన్, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వల్ల మంచిగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది అనమాట. ఉండండి.
సో ఆ బ్లౌజెస్ అయితే నేను పంపించేశానండి పూర్ణిమ గారివి బ్లౌజెస్ అన్నీ కూడాను. ఇంకా మా వారికి ఇచ్చేసి నెక్స్ట్ కుమారి గారిది కూడా సేమ్ పీకాక్ డిజైన్ వేసా అన్నాను కదా. సో ఇదేంటంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో వేసాం కాబట్టి, ఇందాకేంటంటే మనం వేసినట్టు కలర్ కాంబినేషన్స్ వేరు, ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్స్ వేరు కదా. బూటీస్ కూడా కొంచెం డిఫరెంట్గా వేసాను అనమాట. అంటే నేను ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాను. ఇప్పుడు ఫోర్ బ్లౌజెస్ వచ్చాయి కాబట్టి ఆ నాలుగిటివి రిపీట్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి నేను అలా మారుస్తూ ఉంటాను. సో అలా ఫిక్స్డ్గా ఉండవండి, నేను చేంజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట ల్యాప్టాప్లో. సో హ్యాంగింగ్స్ ఏమి డిఫరెంట్గా ఇలా డిఫరెంట్గా ఉందిలేండి, ఎప్పుడు వేసే విధంగా ఇలా వేసాను అనమాట. సో దయచేసి రిక్వెస్ట్ చెప్ చేస్తున్నా అండి, ఎవరైనా ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రం స్కిప్ చేసేయండి, అంతేగాని అనవసరంగా ఎందుకండి చెప్పండి కామెంట్స్ పెట్టడం, మీకు టైం వేస్ట్ అలా కామెంట్ పెట్టడం అన్నది. సో ఇది అనమాట. దీని శారీ చూపిస్తున్నాను. తిను కూడా మన సబ్స్క్రైబర్ అండి కుమారి గారు, ఎన్ఏడి నుంచి వచ్చారనమాట. మన ఛానల్లో ఉన్న డిజైన్స్నే మనకి స్క్రీన్ షాట్ తీసి మనకైతే పెట్టారనమాట. ఇది చాలామంది ప్రైజెస్ పెట్టట్లేదు అంటున్నారు. ప్రైజెస్ ఖచ్చితంగా ఉంటుందండి, లాస్ట్లో చూడండి ఖచ్చితంగా వీడియో ఎండింగ్లో ప్రైజెస్ అండ్ డిజైన్ నెంబర్స్, అలాగే అంతే డిజైన్ నెంబర్స్ పిక్స్ పెట్టేసి ప్రైజెస్ కూడా యాడ్ చేస్తాను అనమాట. దీంట్లో ఏంటంటే శారీ మొత్తం ఇలా యాష్ కలర్ లాగా వచ్చేసింది అండ్ గోల్డ్ జరీ, ఇంకా అక్కడక్కడ గ్రీన్ ఉందండి. సో నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను అనమాట. పెసరపచ్చ గ్రీన్ అంటాం కదా, ఇదే అనమాట పెసరపచ్చ గ్రీన్. ఇది షైన్ అవుతుంది. అయితే దీంట్లో బ్లౌజ్ పీస్ కాదండి, ఇది మనం ఇలా బార్డర్ కలర్ తీసుకున్నాం అనమాట. పింక్ బార్డర్ కలర్ తీసేసుకొని ఇలా వర్క్ చేసాము, మేమే తీసుకున్నాము. ఎందుకంటే దీంట్లో బ్లౌజ్ తెలిసిందే కదా, ఇలా వస్తాయన్నమాట టిష్యూ టైప్లో. సో ఇవేంటంటే అసలు వర్క్ చేసినా అంత కనిపించదు అనమాట. So thank you so much అండి కుమారి గారు. దీనికి కాల్ చేశాను, వస్తామన్నారు, ఇంకా తీసుకెళ్తామన్నారు అనమాట. టోటల్గా త్రీ ఇచ్చారు, ఫస్ట్ టూ ఇచ్చేసాం మనం వర్క్ చేసేసి, అప్పుడు కూడా అప్లోడ్ చేశాను వీడియో అన్నది. ఇంక ఇది థర్డ్ బ్లౌజ్ అనమాట. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే కనుక నేను ఏ వీడియో పెట్టినా కూడా ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. స్టోరేజ్ ఫుల్ అని వచ్చేసింది. సో ఇంకా మా పాప ఫోన్లో తీస్తున్నాను. ఇదంతా నా ఈ ఫోన్తో పోలిస్తే ఏంటంటే క్లారిటీ కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.